తూర్పు గోదావరి జిల్లా రంగంపేట మండలంలో విద్యకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమేనని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
సోమవారం రంగంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ బి హేమ అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో విద్యార్థులకి ఎమ్మెల్యే పాఠ్యపుస్తకాల్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంగంపేట చుట్టూ ఉన్న గ్రామాల విద్యార్థులకి ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎంతో ఉపయోగపడుతుందని, త్వరలో రంగంపేటలో డిగ్రీ కళాశాల ఏర్పాటుకు తన వంతు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ప్రైవేటు కళాశాలలకు దీటుగా నేడు ప్రభుత్వ కళాశాలలు ఉన్నాయన్నారు. అనంతరం స్కూల్ యాజమాన్యం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని శాలువాలు కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నీలపాల త్రిమూర్తులు, మండల అధ్యక్షుడు వెలుగుబండి సత్యబాబు, మండల బీజేపీ అధ్యక్షుడు సాయిరాం, ఉండవల్లి గిరిబాబు, గారపాటి రాంబాబు, పోతుల చిన్నకాపు నాగు, అంబటి రాంబాబు, హైస్కూల్ హెచ్ఎం పార్థసారథి, కళాశాల అధ్యాపకులు, సిబ్బంది, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆ భాగ్యం కలిగించిన మీ అందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఆ రోజు విద్యకి అత్యంత ప్రాధాన్యతనిచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు కూడా కూటమి ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు ఇక్కడ 2 కోట్ల రూపాయలు ఈ కళాశాల నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా 2014లో ప్రారంభించబడిన అనపర్తి పాలిటెక్నిక్ కళాశాల కూడా ఆ రోజు 6 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఆ రోజు స్థల సేకరణలో వచ్చిన ఇబ్బందులు, స్థల సేకరణ పూర్తవకపోవడంతో అనపర్తిలో పాలిటెక్నిక్ కళాశాల నిర్మాణం పూర్తి కాలేదు. ఇవాళకి అదే పరిస్థితిలో ఉంది. ఆ రోజు ఇక్కడ ఏదైతే జూనియర్ కళాశాల మునుపు చెట్ల మధ్యని పూరిపాకలోని నడిచిందో, ఇవాళ పాలిటెక్నిక్ కళాశాల కూడా అదే పరిస్థితిలో ఉంది. గత 5 సంవత్సరాలుగా కూడా ఎటువంటి పురోగతి లేని పరిస్థితుల్లో నేను మరలా ఇటీవల కాలంలో మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారిని కలిసి అక్కడ భవన నిర్మాణానికి పాలిటెక్నిక్ కళాశాలకు కూడా నిధులు మంజూరు చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారితో అక్కడ స్థల సేకరణ చేసి జూనియర్ కళాశాల ఇక్కడ ఏ విధంగా అయితే నిర్మాణం చేశామో అక్కడ పాలిటెక్నిక్ కళాశాల కూడా నిర్మాణం చేయాలని ఇటు కలెక్టర్ గారి స్థల సేకరణ కోసం కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆ రెండు పూర్తి చేసుకుని అక్కడ పాలిటెక్నిక్ కళాశాలకు కూడా భవన నిర్మాణం పూర్తి చేయాల్సిన బాధ్యత నా పైన ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
మరి అదేవిధంగా ఇక్కడ రంగంపేట జూనియర్ కళాశాలను తీసుకుంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి చాలా ఉపయుక్తంగా ఉంది, ప్రయోజనకరంగా ఉంది. మరి సాయిరామ్ గారు చెప్పినట్టుగా దీన్ని డిగ్రీ కళాశాలగా మార్పు చేస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది. తప్పనిసరిగా దానికోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా దాన్ని కూడా చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో కొన్ని జూనియర్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కొన్ని హై స్కూల్స్ ఉన్నాయో ఆ హై స్కూల్స్లో జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేశారు. కానీ సరైన వసతులు కానీ ఫ్యాకల్టీ కానీ లేని పరిస్థితుల్లో వాటిని బలోపేతం చెయ్యాలా లేదా వాటిని డిస్కంటిన్యూ చెయ్యాలా అనే దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా విద్యకి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాలు, ఈ నాలుగు రంగాలని అభివృద్ధి చేసినప్పుడు సమాజం వాటంతటదే అభివృద్ధి చెందుతుందనేది మనందరికీ తెలిసిన విషయం. పూర్వానికి ఇప్పటికీ వ్యత్యాసం తీసుకుంటే పూర్వం గురుకులాల్లో ఉన్న పరిస్థితి ఆనాడు లౌకిక విద్యతో పాటు ఇతర విషయాలపైన పరిజ్ఞానం, ఆధ్యాత్మిక విషయాల పరిజ్ఞానం నేర్పుతూ మనిషి తనంత తానుగా పరిణతి చెందడానికి ఉపయుక్తంగా ఉండే విద్య ఉండేది.